TikTok friends, all of you good morning. ఏందండి బాబు ఈ TikTok చూడాలా వద్దండి బాబు, తెల్లారు లేస్తే బూతులు పురానే. ఆమె ఎవరండి బాబు ఆ లెక్కల్లో పాస్టర్లు తిట్టడము, బూతులు తిట్టడము? అసలు సెల్స్ ఉందా అని అడుగుతున్నానండి బాబు నేను. మళ్ళా ఆమెని ఎంకరేజ్ చేసేటోళ్ళు వీళ్ళు ఒక పనికి మాలోళ్ళు. ఆమె దేవుళ్ళని పాస్టర్లని తిడుతుంటే వీళ్ళ దానికి మళ్ళా గులాబీలు, సూపర్ అని కామెంట్లు, దానికెట్ట బుద్ధిలే సిగ్గులే. ఈయన కొడుకుల కన్నా ఉండాలి కదా. ఎవత గుద్ద పెడితే దానికి లైకులు, ఎవత కన్ను పెడితే దానికి లైకులు, ఈ కారులో పోతే చెయ్య చెయ్య పిసుక్కుంటే వాళ్ళకి లైకులు. ఏమైనా బుర్రలు ఏమైనా పనిచేస్తున్నాయా లేదన్నా ఆడోళ్ళకి కానీ మగోళ్ళకి కానీ? చీరల వ్యాపారం చేస్తున్నారంటే నలుగురు పని చేస్తుంది, పచ్చళ్ళ వ్యాపారం చేస్తున్నారంటే నలుగురు కడుపు నిండుతుంది. ఎవరెవరి పనులు వాళ్ళు చేసుకోవాలా, అంతేగాని ఇదేం పోయే కాలం అన్న దీనికి. పొద్దున్న లేచిన తూరు దేవుళ్ళు తిట్టడం, పాస్టర్లు తిట్టడం, ఏం పని పాట లేదు దీనికి. ఆ ఇండియా నుంచి ఫ్లైట్ ఎక్కి కువైట్కి వచ్చి వీసా తీసుకుని పాస్టర్లు తిట్టేదానికి వచ్చిందా? ఆమె పళ్ళు సక్రంగా ఉన్నదా? దాని ముఖం సక్రంగా ఉన్నదా అసలే? ఏమన్నా వీడియోలు అన్నా ఏమన్నా మీకేమన్నా దానికంటే ఎట్టా బుద్ధిలే సిగ్గులే. కనీసం లైకులు కొట్టి దాన్ని ఫాలోవర్ చేసేటోళ్ళకన్నా ఉండాలి కదా సిగ్గు బుద్ధి. అది ఎవతో గొర్రె అన్నదని ఇది గొర్రె అంటుంది అంటే అది ఎవతో పియ్యి తింటే ఇది పియ్యి తింటదా? ఏదైనా మనం ఓన్గా చేయాలి ఏదో ఒకటి, అంతేగాని ఎవడో చెప్పింది చూసి కాపీలు కొట్టి మాట్లాడడం కాదు. పొద్దున్న లేసి ఈ ఎదవ TikTok లో దాని పంచాయతీ తప్ప వేరే పంచాయతీ ఉందా అసలే? పనికి మళ్ళీ మొన్న ఏడకెళ్ళి వచ్చింది అన్నది. సనాతన ధర్మం అంటే అందరిని తిట్టడమా? పాస్టర్లను తిట్టడమో, చర్చిలను తిట్టడమో, క్రైస్తవులను తిట్టడమో, అదేనా దానికి నేర్పింది బుద్ధి? దానికెట్ట బుద్ధి సిగ్గు లేదన్నా? లైకులు కొట్టి ఆడోళ్ళకి మగోళ్ళకన్నా ఉండాలి కదా. పోరంబోకు ముండలు ఇట్టాటి ముండలు బయలుదేరే మంచి అనేది చచ్చిపోయి చెడులా ఉన్న వల్లనే ఫ్లైట్లు కూలిపోవడము, అంటుకుపోవడము, బిల్డింగ్లు కాలిపోవడము ఇట్లాంటివి ఉండబట్టే మనుషులకి దేవుడు జ్ఞానం పెట్టాడు, అది ఆలోచించండి. పశువుల్లాగా కాదు బొత్తిగా. అసలు పొద్దున్న లేస్తే ఆమె గోల TikTok లో, మళ్ళీ ఆమె వీడియోలు గిరగిర గిరగిర తిప్పి మీకన్నా బుద్ధి ఉండాలి కదా. ఎవరైనా ఒక ముస్లిమ్స్ ఖురాన్ పెడితే దానికి లైకులు రావు, ఎవరైనా క్రిస్టియన్స్ ప్రార్థన పెడితే దానికి లైకులు రావు, ఎవరైనా భగవద్గీత పెడితే హిందువులు దానికి లైకులు రావు. ఇట్లాంటి పోరంబోకు వీడియోలకు మాత్రం లైకులు చేస్తారు మీరు. ఏం మనుషులు ఉండారు సార్ నిజంగా. అసలు ఎందుకు ఈ TikTok లోకి వస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏమని తెలుస్తుందా? కొట్టుకున్నా ఇదే, తిట్టుకున్నా ఇదే, ఇదేమన్నా వాళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది అనుకో నిజంగా. చెప్ప నిజంగా అసలు ఏమనాలో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. నేను ఎప్పుడు అసలు ఇలా మాట్లాడలేదు, కానీ ఏంటని కొద్దిగా మరీ ఘోరంగా అంటే వాళ్ళని వీళ్ళని తిడితే ట్రోల్ చేసేస్తారు ఫోటోలు పెట్టి, పాస్టర్లని చర్చిని తిడితే ఎవరు ఎదరికొచ్చి ట్రోల్ చేయరు అనుకుంటున్నామే.
ఆ? పొద్దున్న లేస్తే దాని పళ్ళు అసలు సక్రంగా ఉన్నాయా? మళ్ళీ దేవుణ్ణి పాస్టర్ని తిడితే మేకప్ ఒకటి, ఏ? మళ్ళా వచ్చేసి ఏంది TikTok మళ్ళా ఫిల్టర్ ఒకటి దానికి. ఆ? ముసలి ఆమె పని చేసుకోక ఎందుకు వచ్చాము వీడికి అసలే? మన ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చింది ఎందుకు? పని కోసం కదా. ఏదన్నా మంచి పని చేసేది ఉంటే నలుగురు షేర్ చేయండి అన్నా, మంచి మంచి లైక్లు పెట్టండి, ఇబ్బంది లేదు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇట్లాంటి పనికి మాలోళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు? నాకు తెలియక అడుగుతున్నాను నేను. ఆమె చేసిన ముందుడితే వాడు ఎవడో నాలుగు గులాబీ పూలు పెడుతున్నాడు. ఆ? అవసరమా వాడికి? హ, ఎంత బుద్ధి తక్కువ జనాలు ఉన్నారు ఏందన్న బాబు నిజంగా. చిచ్చి, అసలు ఎటు వెళ్ళిపోతుందో దేశం తెలియట్లేదు నాకైతే. హా. అది అవతో గొర్రెలు అన్నదంటే ఇది గొర్రెలు అంటుంది, అది పీ తింటే ఇది పీ తింటదా? అది తిరిగి అడుగుతున్నా. బుద్ధి లేకోకుండా బతుకుతున్నారు బొత్తిగా. చిచి, సోషల్ మీడియా అసలు వీళ్ళ కోసమే ఉందా? ఏం పని పాటలు లేవు వీళ్ళకి? పని చేసుకుని వచ్చినారు ఏమన్నా వాళ్ళ మీద ఏమైనా గొడవలు పెట్టుకుని వచ్చినారా? వారం పోకముండరు. ఒళ్ళు మండిపోతుంది ఆ వీడియో వస్తే చాలు నాకైతే. ఆ, ఈ ఎంకరేజ్ చేసేటోళ్ళకి దాని ఐడి తిప్పేటోళ్ళకన్నా బుద్ధి సిగ్గు ఉండాలి ఒక్కొక్కరికి. మంచి మంచి నలుగురికి పంచండి, చెడు కాదు.